రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పదహారేళ్ల వయసు చిత్రం కోసం శ్రీ వేటూరి సుందరరామమూర్తి గారు రచించినటువంటి గీతానికి ప్రముఖ దర్శకులు శ్రీ చక్రవర్తి గారు సంగీత దర్శకత్వం వహించగా ఆరుసార్లు జాతీయ ఉత్తమ గాయనిగా అవార్డు పొందినటువంటి మన వినూత్న తెలుగువారి గాయనీమణి శ్రీమతి ఎస్ జానకమ్మ గారు అత్యద్భుతంగా ఆలపించిన పాట. తన ప్రియుడు ఎప్పుడు ఎలా చుక్కలు దాటి వస్తాడా, తన యొక్క మనసులోని ఆవేదన అంతటినీ కూడా సిరిమల్లె పువ్వుతో చెప్పుకుని పదహారేళ్ల వయసుతో పరుగు తీసే కన్నెపిల్ల పాడిన పాట జానకమ్మ గారి గాత్రంలో అత్యద్భుతంగా ఒదిగిపోయింది. ఆ చక్కని పాట ఈరోజు మీకోసం. పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరి నా తోడు ఎవరి ఎన్నాళ్ళకొస్తాడి. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరి నా తోడు ఎవరి ఎన్నాళ్ళకొస్తాడి. సిరిమల్లె పువ్వా తెల్లారబోతుంటే నా కళ్ళోకి వస్తాడే, కళ్ళారా చూద్దామంటే నా కళ్ళు మోస్తాడే. తెల్లారబోతుంటే నా కళ్ళోకి వస్తాడే, కళ్ళారా చూద్దామంటే నా కళ్ళు మూస్తాడే. అందగాడు నా ఈడు చోడు ఈడి, ఈ సందే కాడ నా చందమామ రాడి. చుక్కల్లారా దిక్కులు దాటి వాడిన్నాళ్ళకొస్తాడు. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరి నా తోడు ఎవరి ఎన్నాళ్ళకొస్తాడి. సిరిమల్లె పువ్వా కొండల్లో కోనల్లో కూయన్నవో కోయిలా కూ, కూ కొండల్లో కోనల్లో కూయన్నవో కోయిలా ఈ పూల వానల్లో చుమ్మన్నవో తుమ్మెదా. వయసంతా వలపై మనసేమై మరపై ఊగేని. పగలంతా దిగులు రేయంతా వగలు రేగేని. చుక్కల్లారా దిక్కులు దాటి వాడిన్నాళ్ళకొస్తాడు. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ. నా వాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా.
మీ చక్కని అభిప్రాయాన్ని ఈ వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.